హలో, నమస్తే, ఎలా ఉన్నారు? సో ఇది sweet potato harvest చేస్తున్నప్పుడు తీసిన వీడియో అండి. అంటే లాస్ట్ సీజన్లో మేము నాటిన స్వీట్ పొటాటోస్ వింటర్ అయిన తర్వాత ఇంకా పెరగవు కదా. సో వింటర్లో అంటే ఫాల్ సీజన్ అవ్వగానే నాకు కుదరలేదు తీయడము. So I think around fall almost అయిపోయిన తర్వాత end of end of fall సీజన్లో తీసినట్టున్నాను. ఎందుకంటే బయట వదిలేస్తే ఫ్రీజ్ వచ్చినప్పుడు అవి మెత్తగా అయిపోతున్నాయి, పాట్స్లో పెడుతున్నా కాబట్టి నేను స్పెసిఫిక్గా. కానీ నేను పాట్స్లోనే ఎందుకు పెడతానంటే నాకు ఒకటి నాకు అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారము వీటిని హార్వెస్ట్ చేసేటప్పుడు చాలా ఈజీ అండి. పాట్ తీసేసి కిందకి ఇలా బోర్లించేస్తే అన్నీ తీసేసుకోవచ్చు అనమాట. అదే మనము ఏ వెజిటేబుల్ గార్డెన్ బెడ్లోనో సో నేల మీద వేసామనుకోండి, అవి బాగా దున్ని దున్ని తీయాలి, వెతకాలి, మిస్ అవుతాయి, ఇవన్నీ ఉంటుంది. సో ఇదైతే ఈజీ అని చెప్పి నేను ఇలానే వేస్తున్నాను. సో నేనేం చేశానంటే గరాజ్లో తీసుకెళ్ళి పెట్టేదాన్ని అనమాట, మరీ ఫ్రీజ్ వెదర్ వస్తుంది అన్నప్పుడు. అప్పుడు బాగానే ఉన్నాయి. ఇలా కొంచెం వెదర్ అది సెట్ అయినప్పుడు ఫాల్లోనే ఏం చేశానంటే మళ్ళీ గరాజ్ నుంచి తీసుకొచ్చి హార్వెస్ట్ చేసాము. సో ఈ తీగలు అవి కట్ చేసేసి ఫస్ట్ ఇలా కంపోస్ట్ కింద ఆ టబ్లో వేసాను అనమాట. అదేంటంటే నాది పాడైపోయిన ట్రాష్ can bottom విరిగిపోతే దాన్ని అలా కంపోస్ట్ బిన్ కింద వాడుకుంటున్నా హోల్స్ పెట్టి. అదే మీకు జస్ట్ క్విక్గా ఇలా చూపించేస్తున్నాను ఎన్ని వచ్చాయి ఏంటి అని. చాలా బాగానే వచ్చాయండి. నేను జస్ట్ ఒకటే ఒక sweet potato వాడాను. అండ్ మీరు నా పాత వీడియోస్లో ఉంటాయి sweet potato ఎలా యాక్చువల్గా అయితే మనం ఎలా పెంచాలి అనేది. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ కూడా చాలామంది అడిగారనమాట తెలియక ఎలా పెంచాలని. మనకి జస్ట్ ఒక్క sweet potato ఉంటే చాలండి. దాన్ని ఒక సైడ్ వాటర్లో పెట్టాలి, ఒక సైడ్ అప్వర్డ్ ఫేసింగ్ పెట్టాలి గ్లాస్లో. అలా పెట్టాలంటే ఇవి ఉంటాయి కదా టూత్ పిక్స్. టూత్ పిక్స్ ఏంటంటే త్రీ సైడ్స్ మధ్యలోకి గుచ్చి స్టాండ్ లాగా గ్లాస్లో డిప్ అవుతూ టూత్ పిక్స్ మీద స్టాండ్ అవుతుంది అనమాట గ్లాస్లో. మీకు ఆన్లైన్ కూడా మీరు సెర్చ్ చేస్తే చాలా ఉంటాయి రిసోర్సెస్ ఎలా చేయాలనేది. ఆ ఒక సైడ్ వాటర్లో డిప్ చేస్తే ఏంటంటే వాటర్లో డిప్ చేసిన సైడ్ అంతా రూట్స్ వస్తాయి, ఆ టాప్ సైడ్లో ఏంటంటే స్నిప్స్ వస్తాయి అనమాట, స్లిప్స్ అంటారు, లీవ్స్ వస్తాయి. అవి కొంచెం పెరగగానే మనం స్కిన్తో పాటు కరెక్ట్గా అక్కడి నుంచి ఇలా తీసి మట్టిలో పెడితే అనమాట ఒక్కొక్క తీగ ఒక్కొక్క చే తీగ అవుతుంది అనమాట, ఒక్కొక్క స్లిప్. సో ఏంటంటే దానివల్ల మల్టిపుల్ తీగలు వచ్చి ఎక్కువ స్వీట్ పొటాటోస్ వస్తాయన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సో నేను రెండు బ్యాగ్స్లో పెట్టాను అనమాట అలాగా. ఒకటే sweet potato నుంచి almost I think almost ten దాకా వచ్చినట్టున్నాయి. ఇందాక చూపించిన sweet potato చూసారా, అదే గెన్సిగెడ్డ అంటారు.
చిలకడ దుంప అంటారు కదా వీటిల్ని. యుఎస్లో మెయిన్గా ఇట్లా రెడ్ కలర్లో దొరుకుతాయండి, చాలా స్వీట్గా ఉంటాయి. సో అది చాలా పెద్దగా వచ్చింది కదా ఇందాక, అంటే లోపల ఉన్నాయి కొన్ని కొన్ని బాగానే వచ్చినాయి, కొన్ని సన్న సన్నగా వచ్చాయి. ఈ పెద్ద సైజు చూసినప్పుడు మాత్రం భలే సంతోషంగా అనిపించింది. ఇంకా సెకండ్ బ్యాగ్కి హెల్ప్ అడిగానండి. సో ఇది ఈ బ్యాగ్స్ చూసారా, అంటే ఫ్యాబ్రిక్ బ్యాగ్స్ ఇవి నేను అమెజాన్లో తీసుకున్నాను. అంటే నాకు ఈ ప్లాస్టిక్వి ఏమవుతున్నాయంటే ఎండకి తగిలి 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 ఎండకి అవి విరిగిపోతున్నాయి. అంటే నాకు సౌత్ సైడ్ కదా, ఎండ బాగా చాలా ఎక్కువ వస్తుంది జూలై జూన్ జూలైలో. సో ఆ సీజన్ అవ్వగానే ప్లాస్టిక్వి చాలా వరకు పాడైపోతున్నాయి, విరిగిపోతున్నాయి, ఫేడ్ అయిపోతున్నాయి. సో స్టోన్ అవి నేను మొయ్యలేను, అందుకని ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఫ్యాబ్రిక్ అయితే కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది, నాకు లైట్ వెయిట్ ఉంటుంది, అటు ఇటు తిప్పడానికి బాగుంటుందని. కానీ ఒక్కటే డౌన్ సైడ్ ఏంటంటే వీటికి హోల్స్ లేవు కదా. సో నాకేంటంటే ఎర్త్ వామ్స్ అన్నీ నా పాట్స్ అన్నిట్లో ఉండాలనేది నాకు ఇష్టము. సో అవి అవి వెళ్ళలేవన్నమాట ఇందులోకి. సో మీకు ఈ ఫ్యాబ్రిక్ పాట్స్లో అసలు ఎర్త్ వామ్స్ ఉండవు. అండ్ సాయిల్ కూడా అంత ఫర్టైల్గా అంత గుడ్గా అనిపించలేదు. భలే డిఫరెన్స్ తెలిసిపోతుందండి సాయిల్ ఆ ఫ్యాబ్రిక్ దాంట్లోకిను. అన్లెస్ మనం చేతులతో అదే పనిగా ఎర్త్ వామ్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆ సాయిల్లో వేస్తే తప్ప న్యాచురల్గా వెళ్ళలేవు కదా అవి. సో డిఫరెన్స్ ఉంటుంది సాయిల్ రెగ్యులర్ పాట్స్లోను దీంట్లోను. సో మేబీ నేను కొంచెం చిన్న చిన్న హోల్స్ పెడతానేమో, ఒక మూడు హోల్స్ వీటికి కూడా కింద అనుకుంటున్నాను ఈసారి. సో తను ఏంటంటే నాకు ఇలా దొర్లిచ్చి వెళ్ళిపోయారు, నేను ఇంకా తీసుకొని యాడ్ చేశాను. సెకండ్ దాంట్లో ఫస్ట్ దాంట్లో ఉన్నన్ని లేకపోయినా ఇందులో కూడా వచ్చాయి. అది కూడా ఎంత పెద్దది వచ్చింది చూసారా, భలే ఉంది కదా.
ఇక్కడ ఏం చెప్తున్నా అంటే అంటే తను అంటున్నారు ఇప్పుడు తినేసేయచ్చా ఇవి ఇంకా అంటే, లేదు వెంటనే తినకూడదు, క్యూర్ చేయాలి అని చెప్తున్నాను. అంటే చిలకడ దుంపలు ఏంటంటే అవి కోసిన వెంటనే, అంటే తీసిన వెంటనే తింటే స్వీట్ ఉండవు అనమాట. అవి కొన్ని రోజులు క్యూర్ చేయాలి గాలికి. క్యూర్ చేయడం అంటే అలా వదిలేయడం అనమాట. జస్ట్ అలా వదిలేస్తే తినకుండా కొన్ని రోజులకి స్వీట్ స్వీట్నెస్ పెరుగుతుంది స్వీట్ పొటాటోస్లో. దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి, కార్బోహైడ్రేట్స్ మీద దాంట్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ స్వీట్గా ఎలా మారుతాయి అనేది. బట్ అలా క్యూర్ చేయడం వల్ల టేస్ట్ వస్తాయి బాగా అంటారనమాట. క్యూర్ చేసుకొని తింటే బెటరు అని. సో ఇంకా వాటిని అన్నీ తీసేసిన తర్వాత మిగిలిన సాయిల్ ఉంటుంది కదా, అది మళ్ళీ సేవ్ చేసుకుంటున్నాను. సో ఈ సాయిల్లో ఇంకా ఎక్కువ ఏం న్యూట్రియంట్స్ ఉండవండి. సో వీటిల్ని ఏం చేస్తానంటే ఇదర్ కంపోస్ట్ చేయడానికి వాడుకుంటాను ఈ సాయిల్ని, లేదంటే దీంట్లోనే ఆల్రెడీ చేసిన కంపోస్ట్ ఉన్న, కౌ మెన్యూర్ ఉన్న నా దగ్గర, లేదా పాత సాయిల్ అంటే నా బెడ్స్లో ఉండే సాయిల్ ఫర్టైల్గా ఉంటుంది కదా, అందులో ఎప్పుడు ఆర్గానిజమ్స్ ఉంటాయి. సో ఆ సాయిల్ కూడా మిక్స్ చేసి, లేదా పాటింగ్ సాయిల్ కొత్తది కొనుక్కొచ్చినప్పుడు అది కూడా మిక్స్ చేసి అప్పుడు నేను దాంట్లో ఇంకేమైనా పెట్టుకుంటాను. బాగా చీకటి పడిపోయిందండి, అందుకే కొంచెం డార్క్గా ఉంది వీడియో. కానీ మీకు జస్ట్ చూపిస్తున్నాను ఎన్ని వచ్చాయి చూడండి. చాలా పెద్దవే వచ్చాయి కదా, నా చేతి కన్నా పెద్దగా ఉన్నాయి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, ఆన్సర్ చేస్తాను. అండ్ వీడియో కనుక యూస్ఫుల్ ఉంది ఆర్ నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. Thank you so much. Take care. Bye.